Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్య ధ్యానాంశముగా, వాగ్దానముగా కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము మరి 2-3 వచనాలు మనము చదువుకొని ధ్యానం చేసుకుందాం. ఈ చోట ఇలాగ వ్రాయబడినది: యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇజ్రాయేలీలను పోగు చేయువాడు, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. హల్లెలూయా. చాలామంది ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే చెదరిన మనస్సు, చెదరిన కుటుంబము, చెదరిన పరిస్థితిలో, గుండె చెదరిన పరిస్థితిలో, బాగలేని పరిస్థితిలో సమస్తమును గాయముల చేత, గాయములంటే శరీర గాయములే కాకుండా మనసుకు గాయములై ఎంతోమంది కృంగిపోతున్న పరిస్థితి, రోదిస్తున్న స్థితి ఉంటూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు గుండె చెదిరిన వారిని బాగు చేసే వాడు మన యేసయ్య అంటూ ఉన్నాడు. కాబట్టి యెరూషలేమును కట్టువాడు ఆయన్ని, చెదరిన ఇజ్రాయేలును పోగు చేసేవాడు ఆయనని. ఈరోజు చెదిరిన పరిస్థితిని, మనస్సుని, హృదయం ఉందేమో, చెదిరిపోయిన స్థితిలో నీవు ఉన్నావేమో, విశ్వాసములో, ఆత్మీయముగా, ఇహపరముగా గాయపరచబడిన స్థితిలో ఉన్నావేమో, యేసయ్య సెలవిచ్చినాడు, నీ గాయము కట్టువాడు ఆయన్ని. హల్లెలూయా. గుండె చెదరిన పరిస్థితిలో ఉన్నప్పుడు గాయములు కట్టేవాడు, బాగు చేసేవాడు ఆయన్ని. యోబు 5:18లో చూసుకున్నట్లయితే ఈ చోట దేవుని వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతున్నది. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆమేన్. హల్లెలూయా. గాయపరిచేది నేనే, గాయము మాన్పేది నేనే అని దేవుడు అంటున్నాడు. ఈరోజు నీ హృదయ వేదనలు, నీకున్న గాయములు, మనుషుల నుంచి కలిగిన గాయములు కావచ్చు, శత్రువైన అపవాదు నుంచి కలిగిన గాయములే కావచ్చు, ఏ గాయములు అయినప్పటికీ గుండె చెదిరిపోయిన పరిస్థితిలో ఉన్నావేమో, దేవుడు నీ గాయములు కట్టువాడని సెలవిచ్చున్నాడు. ఆయన గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు. గుండె చెదిరిపోయి ఉందేమో, నీ మనస్సు ఆందోళనకు గురి చెంది ఉన్నదేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. గుండె చెదిరిన వారిని బాగు చేవాడు. బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తులు జీవితాలలో మనం చూసినట్లయితే గుండె చెదిరిపోయి, గూడు చెదిరిపోయి ఉన్న పరిస్థితుల్లో దేవుడు వారి గుండెను, గాయాలను కట్టి వారిని బాగు చేసినట్లుగా మనం చూస్తున్నాం. చెదిరిపోయిన స్థితిలో ఉన్న సమకూర్చి పోగు చేసేవాడని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, గుండె చెదిరిన పరిస్థితిలో, గాయపరచబడిన స్థితిలో ఉన్నావా, గాయము కట్టువాడు ఆయన్ని.
బైబిల్ గ్రంథంలో పౌలు శీల గాయముల చేత సంకెళ్ళు వేయబడి చెరసాలలో వేయించబడినప్పుడు వారి గాయములు కట్టిన దేవుడు ఆయన. హల్లెలూయా. స్వస్థపరిచిన దేవుడు. ఏ విధంగా అంటే ఆ అధికారికి సడన్గా భూకంపం కలిగించి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని ఘనపరుస్తూ ఉన్నప్పుడు భూకంపం కలిగింది, చెరసాల పునాదులు కదిలించబడినట్లుగా మనము చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో. హల్లెలూయా. అదే రీతిగా ఈరోజు వారి గాయములు కట్టి ఆ చెరసాల నాయకుడు రక్షణ సువార్తను విని వారి కుటుంబం వారు రక్షించబడినట్లుగా మనము దేవుని వాక్యం సెలవిస్తుంది. వీరి గాయములు కట్టబడ్డాయి, వారు రక్షించబడినాడు. హల్లెలూయా. గాయం పరిచేది ఆయన్నే, గాయము కట్టేది ఆయన్నే. మలాకి 4:2 చూసుకున్నట్లయితే, అయితే నా నామమందు భయభక్తులు గల వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. నీ గాయముతో గుండె చెదిరిన స్థితిలో ఉన్నావేమో, అయితే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే ఆ నీతి సూర్యుడు మన పైన ఉదయించి ఆయన రెక్కలే మనకు ఆరోగ్యాన్ని కలగజేసేవి. ఈరోజు నీ గుండె గాయమును కట్టి ఆయన రెక్కల చేత, ఆయన రెక్కల చాటును భద్రపరుచుకుని నీతి సూర్యుడు మనపై ఉదయించి అతని రెక్కలు, అతని చల్లనైన హస్తములతో, గాయపడిన హస్తములతో యేసుక్రీస్తు ప్రభు నిన్ను ముట్టి బాగు చేసి నీ గాయమును కట్టేవాడు. యోబు జీవితంలో తన పిల్లలందరినీ పోగొట్టుకున్న పరిస్థితిలో అతని గాయమును కట్టిన దేవుడిగా ఉన్నాడు. మరలా దేవుడు అనుగ్రహించి అనేకమైన వ్యక్తులు బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో మార్తా మరియకు తన తమ్ముడు చనిపోయే హృదయ గాయముతో బాధతో ఉన్నప్పుడు అతని తమ్ముని 4 రోజుల తర్వాత సమాధిలో నుంచి లేపి దేవుడు అతని వారి గాయాన్ని, హృదయ గాయాలను దేవుడు బాగు చేసినట్టు కట్టినట్లుగా మనం చూస్తున్నాం. వారి గుండె చెదిరిపోయిన పరిస్థితి వారిది, వారి గాయములు దేవుడు కట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఒక బీద విధవరాలు కూడా బైబిల్లో చూస్తే తన కుమారుడు ఒకగానొక కుమారుణ్ణి పాడపైన మోసుకొని వెళ్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు ఆమె కన్నీళ్లు చూడలేక ఆ పాడిని ముట్టుకోగానే ఆ రీతిగా దేవుడు ఆ విధవరాలి కుమారుని కూడా లేపినట్లుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అంటే చెదిరిపోయిన ఆమె గుండె చెదిరిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు చెదిరిన మరి గుండెను దేవుడు బాగు చేసి వారి గాయములు కట్టినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, వాక్యం వినుచున్న నువ్వు మరి హృదయ గాయముల చేత, గుండె గాయముల చేత, గుండె చెదిరిపోయిన పరిస్థితిలో, మరి చెదరని స్థితిలో నీవు ఉన్నట్లయితే దేవుడు సమకూర్చి గుండె చెదిరిన నీ గుండెను బాగు చేసి గాయములు కట్టి నిన్ను ఆదరించి బలపరిచి స్థిరపరిచి గొప్ప చేయునుగాక. ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. మరి ప్రార్థించుకుందాం. అందరి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం. మహాగణుడా, సజీవుడా, పునరుత్థానుడా, జీవము గల తండ్రి, జీవాధిపతి, ఈరోజు నాయన అయా చెదిరిపోయిన గుండెనైనా బాగు చేసేవాడు ప్రభా నీకు స్తోత్రము తండ్రి. పగిలిన గుండెను కట్టేవాడు నాయన నీకు స్తోత్రం. నీ రెక్కలే ప్రభా మాకు అయా స్వస్థతనిచ్చేది తండ్రి. నీ అరచేతుల్లో చిక్కుకున్నావు, నీకు స్తోత్రం నాయన. ఎంతమంది వాక్యముని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని యేసుక్రీస్తు నామములో యేసు రక్తంలో దీవించి ఆశీర్వదించి నీ మహిమతో నీ శక్తితో నింపమని, ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని దీవించి ఆశీర్వదించమని ప్రభా. దేశంలో నాయన నీకు స్తోత్రం. రాష్ట్రాలలో ప్రభా జరిగిన నా తండ్రి ఎలక్షన్స్ను బట్టి నీకు స్తోత్రం. క్షేమం ఇచ్చినందుకు నీకు స్తోత్రము తండ్రి. దయ చూపండి, కృప చూపండి. నీ చిత్తంలో ఉన్న ప్రభుత్వాన్ని ఎన్నుకోమని నాయన ఈరోజు అయా నీకు స్తోత్రం. ఉదయకాల సమయం ఉద్యోగాలకు, వ్యాపారాలకు నాయన నీకు స్తోత్రం. బిజినెస్లకు వెళ్తున్న వారి చుట్టూ నీ బలమైన కాపుదల దయచేయమని. ఎంతమంది ప్రభా నీకు స్తోత్రము తండ్రి. చెదిరిపోయిన స్థితిలో గుండె గాయముతో నాయన నీకు స్తోత్రము తండ్రి ఉండి ఉన్నారు. యేసుక్రీస్తు నామములో వారి గాయములు కట్టమని ప్రార్థిస్తున్నాను. సంపూర్ణ స్వస్థత యేసు రక్తములో యేసు నామములో విడుదల కార్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను తండ్రి. జీవం అనుగ్రహించి నీ రెక్కలే వారికి స్వస్థత కలిగించేదాన్ని వాక్యము సెలవిస్తున్న రీతిగా స్వస్థత విడుదలనిచ్చి ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత అనుగ్రహించి నువ్వే మహిమను పొందమని రక్తముతో ముద్రించమని ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord. మీ అందరికీ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ గాయములు దేవుడు గుండె గాయములు కట్టి మాన్పి బాగు చేయునుగాక. ఆమేన్.